ఆపాలి, ఆపాలి. We want
We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice.
Justice, justice.
Emergency medicine PG Venu, Venu, Venu. ఇది వైద్యులు చేసే మన అందరి కోసం, గెలిచే వరకు ఆగదు ఇంకా. రక్షణ కోసం ఇది.
Justice, justice.
ఈరోజు ఎందుకు జరుగుతున్న ఈ సంఘటనలు మహిళల మీద అనేది ప్రశ్నించుకోవాలా. వైద్య వృత్తే కాదు, డాక్టర్స్లోనే కాదు, అమ్మాయిలు బయటికి వెళ్తే సేఫ్టీ లేని పొజిషన్ ఉంది. ముఖ్యంగా దీని మీద చట్టాలు మారాల్సిన అవసరం ఉంది. వీరి మీద విచారణ తొందరగా జరగాల్సిన అవసరం ఉంది. కఠినమైన శిక్షలు జరగాల్సిన అవసరం ఉంది. అలాగనే మహిళల రక్షణ మీద ప్రభుత్వాలు ఎక్కువ ప్రాధాన్యత తీసుకొని ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడైనా కానీ నిఘా వ్యవస్థను పెట్టి కఠినతరమైన చట్టాలు చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మహిళలు ఇప్పుడు అందరితో సమానంగా ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్క రంగంలోనూ ముందుకెళ్తున్నారు, బయటికి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వృత్తిలో సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నారు. దానివల్ల వాళ్ళు రాత్రి పగళ్ళు పని చేయాల్సిన అవసరం ఉంది, నైట్ డ్యూటీస్ చేయాల్సిన అవసరం ఉంది, ఏదంటే అది టైంలో బయటికి పోవాల్సిన అవసరం ఉంది. చట్టాలు ఎప్పుడో తయారు చేశారు, దాన్ని బట్టి నడుస్తుంది సమాజం. ఇప్పుడున్న పరిస్థితికి చట్టాలు మారాల్సిన అవసరం ఉంది, సెక్షన్స్ మారాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ విధానం కూడా మారాల్సిన అవసరం ఉంది. మహిళల రక్షణ దిశగా ప్రత్యేక దృష్టి సారించి వెళ్లాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఈ యొక్క విషయం మీద మేము ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతుంది. అలాగనే భారతదేశం మొత్తము సరైన విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈరోజు కడపలో కూడా రిమ్స్ సంబంధంగా కూడా ఉన్న సమస్యల మీద కూడా ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులు మా దృష్టికి తేవడం జరిగింది. ఎంత త్వర అయితే అంత త్వరగా వీళ్ళకు సరైన సెక్యూరిటీ ఉండే విధంగా, మిగతా సమస్యలను సాల్వ్ చేసే విధంగా ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఒక మహిళగా ముఖ్యంగా కడపలో మహిళల రక్షణ దిశగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, దీనివల్ల వీటన్నింటినీ సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఏదో సంఘటన జరిగినాక మనము పోరాటం చేయడం కాదు, సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళల సేఫ్టీ అనేది ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య జరిగిన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏ విధమైన సమస్యలు ఉన్నాయని చెప్పేసి వీటన్నిటి మీద మళ్ళా ఒక పెద్ద లెవెల్లో చర్చ జరిగి వీటి మీద ప్రభుత్వం ముందుకు పోయే విధంగా మేము కూడా ముందుకెళ్ళి ఆయనకు ఒక వినతి పత్రం అందిస్తాము. అలాగనే రిమ్స్లో ఉన్న సమస్యల మీద కూడా డెఫినెట్గా అతి త్వరలో ఈ సమస్యల పరిష్కార దిశగా ముందుకెళ్తాము. ఈ యొక్క ఘటన మీద ప్రతి ఒక్కరూ ఒక బ్లాక్ డే ప్రకటించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగనే సమాజంలో కూడా పిల్లలకి, ముఖ్యంగా మగపిల్ల వాళ్ళకి కౌన్సిలింగ్ జరగాల్సిన అవసరం ఉంది. ఏంటి సమాజము, ఎలా ఉండాలా, మహిళలతో ఎలా ఉండాలా, ఏంటి అనేది స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వీళ్ళకు నేర్పాల్సిన అవసరం ఉంది. పెద్ద ఎత్తులో మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తెచ్చింది, దాంట్లో డాక్టర్స్ లేరు, వాళ్ళని కూడా యాడ్ చేస్తే మాకు కొంత సెక్యూరిటీ వస్తే యాక్ట్లో అని అంటున్నారు. మీరు కూటమిలో భాగంగా ఉన్నారు సెంట్రల్.
డెఫినెట్గా ఇందాక ఇచ్చిన వాళ్ళ రిప్రజెంటేషన్లో అది ఉంది. డాక్టర్స్ లేరు, ప్రతి ఒక్కరూ ఉన్నారని చెప్పి దీని మీద డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళేసి, మా యొక్క కూటమిలో మంత్రుల దృష్టికి తీసుకెళ్ళేసి, కేంద్ర ప్రభుత్వం ఉన్న మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి దీని మీద చర్చ పెట్టే విధంగా మేము ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.